బిగినర్స్కి, స్పెషల్గా వర్కింగ్ ప్రొఫెషనల్స్కి స్టార్టింగ్ మెడిటేషన్ చేస్తున్నప్పుడు అండ్ బుక్ రీడింగ్ అప్పుడు చాలా డిస్ట్రాక్షన్గా థాట్స్, ఓవర్ థింకింగ్ వచ్చేస్తూ ఉంటుంది. వాటికి ఏమైనా solution?
So that is what I'm saying. ప్రతి ధ్యాని కూడా నా మనసు ఎందుకు ప్రతి ప్రతి ప్లేస్ పోతుంది అని ఆలోచిస్తుంటాడు. ఓకే, ఎన్ని ప్లేస్లకు పోతుంది మనసు? మీరు 1000 పుస్తకాలు చదివినా 1,00,000 పుస్తకాలు చదివినా ఎవరి మనసు అయినా 4 ప్లేస్లకు పోతుంది. There are only 4 postal addresses. నేను ఒక లవ్ లెటర్ రాశాను అనుకోండి, ఎవరికైనా ఏ అడ్రస్ పెట్టి రాస్తే ఆ అడ్రస్కే పోతుందా లేదా? అవునా కాదా? మనసు అన్నది వర్తమానంలో లేదు అంటే కనుక 4 ప్లేసెస్లో ఉంటుంది. ఏంటి 4 ప్లేస్లు అంటే, భవిష్యత్తులో కన్నా వెళ్ళిపోతుంది. అరే నాకు పెళ్ళి అవుతుందా కాదా, డబ్బులు వస్తే లేదా అనే ప్లేస్ కన్నా వెళ్ళిపోతుంది. మ్యాక్సిమం మందికి గతంలోకి వెళ్ళిపోతుంది మనసు అన్నది. నువ్వు గతంలో ఉండవు, భవిష్యత్తులో ఉండవు, మళ్ళీ ఇంకెక్కడున్నట్టు? ఎయిదర్ నీ జీవిత కథలతో నువ్వు బిజీగా ఉంటావు, లేకపోతే వేరే వాళ్ళు చెప్పిన కథలతో అయినా నువ్వు బిజీగా ఉంటావు. ఈ 4 ప్లేసెస్లో కనుక నువ్వు ఒక క్షణంలో ఉండకపోతే నీ మనసు వ్యాంటర్ కాదు. ఇప్పుడు నువ్వు మనసు వ్యాంటర్ అవుతున్న దానికి 4 పోస్టల్ అడ్రసెస్ ఉన్నాయి. ఆ 4 ప్లేసెస్కి మీరు లెటర్ రాయకండి, ఈమెయిల్ పెట్టకండి, ఫేస్బుక్ స్టేటస్ పెట్టకండి. Then you will be in the non wandering mind. Okay, wandering mind ఏ మనిషికైనా 4 ప్లేస్లకే తీసుకెళ్తుంది. ఈ 4 ప్లేస్లకు మీరు పోకుండా ఉండండి. Who ask you to open that Facebook? Who ask you to open that Instagram for 30 minutes? Don't go with other people stories, don't go with your own stories, don't go to future, don't go to past. Then slowly నీకు కొత్త అలవాటు వస్తుంది. ఏంటంటే నా మనసు వ్యాండర్ పోదు. ఇప్పుడు నేను కడతాల్లో ఉన్నా, if I'm thinking about my girlfriend in Bombay, my mind is wandering. Should I go? Should I stay here? That is up to you. ఈ 4 ప్లేస్లకి సీనియర్ మెడిటేటర్స్ కూడా పోతుంటారు. వాడు ఎంత ధ్యానం చేసినా గతం గురించే మాట్లాడతాడు. అది కాదు అని చెప్తే కోపం వస్తుంది, ఎందుకంటే వాడు ప్రీ ఆక్యుపైడ్ మైండ్లో ఉంటాడు. సో పత్రి గారు ఏం నేర్పించారు? సలహా అడిగితే చెప్పు, అడగకుండా చెప్తే కనుక వాడు తీసుకోడు, అడిగితే కనుక చెప్పు. మే ఫస్ట్ వర్డ్ ప్రతి ధ్యాని ప్రతి యూత్ నేర్చుకోవాల్సిందంటే మనము నేర్చుకోవడానికి రెడీగా ఉన్నామా లేదా అని ప్రశ్నకు మీరు జవాబిస్తే ఎంతమంది అయినా వచ్చి చెప్తారు. మనం రెడీ లేకుండా ప్రశ్నలు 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 అడుగుతుంటే ముంగటివాడి వాడికి ఏదో తెలిసిన బుక్ నాలెడ్జ్ చెప్తూ ఉంటాడు. You got my point? Don't go to these 4 places.
These four places, once you are in meditation, you should not send WhatsApp status signals to him. Then you will be in the moment. Because యూత్లో ఏం లోపము అంటే ఇంటిగ్రేషన్ లేదు. మీ భావాలు ఒక దగ్గర ఉంటాయి, మీ చూపు ఒక దగ్గర ఉంటుంది, మీ ఆలోచన ఒక దగ్గర ఉంటుంది. మీరు ఫస్ట్ ఒక దగ్గర ఉండండి, మీ మనసు మీ ఆలోచన మీరు. Then you will know what spiritual science. And basically youth స్పిరిచువాలిటీలో ఈదాల్సిన అవసరం లేదు. లైఫ్ అనే పదంని అర్థం చేసుకుంటే ఎవరిదైనా జీవితం బాగుంటుంది. We never understand what life is. That is the most important word.